నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to JPS Wisdom. ఈ మధ్య మాస్టర్స్తో నాకు రెగ్యులర్గా ఉన్న డిస్కషన్ ఏంటంటే, earth bounded souls అనే యొక్క విజృంభణ ఎక్కువగా ఉంది భూమి మీద అని. మనం ఈ మధ్య గమనించినట్లయితే కొంతమంది శక్తిపీఠాలను స్థాపించుకోవడం, దేవి ఉపాసకులని వాళ్ళకంటూ ఒక సర్కిల్ క్రియేట్ చేసుకోవడం, ఫాలోవర్స్ని క్రియేట్ చేసుకోవడం, కొన్ని సిద్ధులను చూపించడం, వాళ్ళే ఫిజికల్గా అభిషేకాలు చేయించుకోవడం, పూజలు చేయించుకోవడం, ఇవన్నీ మనము గమనిస్తూ ఉన్నాము. అయితే వీళ్ళు ఎవరంటే earth bounded souls అంటే వీళ్ళని మనం లిజీ దేవుళ్ళు అంటాము, గ్రామ దేవతలు అంటాము, యక్ష, కిన్నెర, కింపురుష, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు దేవతా సామ్రాజ్యంలో ఉండేవాళ్ళు. అయితే వీళ్ళలో ఎప్పుడైతే ఈ నెగిటివిటీ అనే ద్వంద్వత్వం అనేది రావడం జరిగిందో, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ ప్రవర్తనలో కావచ్చు, ఈ ద్వంద్వత్వపు లక్షణాలు ఎప్పుడైతే రావడం జరిగిందో, చిత్తము, అహము, కోరికలు ఇవన్నీ కూడా మనకి కాస్మిక్ గవర్నమెంట్ అనేది ఉంది, యూనివర్సల్ లా అనేది ఒకటి ఉంది, దాని ప్రకారమే అన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే వీళ్ళు ఈ యొక్క విశ్వ ప్రభుత్వానికి, యూనివర్సల్ లాకి విరుద్ధంగా ప్రవర్తించడం మొదలుపెట్టారో, అప్పుడు మనకి పరమేశ్వరుడు ఏం చేశారంటే, మీరు ఇంకా దేవతా సామ్రాజ్యంలో ఉండడానికి అర్హులు కాదు. ఆల్రెడీ భూమి అనేది చీకటి శక్తుల హ్యాండ్ ఓవర్లో ఉంది. ఈ యొక్క మానవులు కావచ్చు, జీవులంతా కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు. మీరు భూమి మీదకి వెళ్ళి ఒక్కొక్క ఊరిని దత్తత తీసుకొని ఆ ఊరి పొలిమేరల్లో ఉంటూ, అంటే ఊరి బయట ఉంటూ వారికి, ఆ యొక్క మానవులకు, జీవులకు, జంతువులకు మీరు రక్షకులుగా ఉండండి, సహాయకులుగా ఉండండి అని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా భూమి మీదకి రావడం జరిగింది. అంటే ఎలా అయితే మనకి జయబీజుల స్టోరీ తెలుసు కదా, వీళ్ళు విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులుగా ఉండేవాళ్ళు. వీళ్ళని ఎప్పుడైతే ఈ సరికాని ఆలోచనలు, వారి యొక్క ప్రవర్తన విధానం సరిగా లేదో అప్పుడు వీళ్ళని భూమి మీదకి పంపించడం జరిగింది. వెళ్ళి జన్మలు తీసుకోండి, మీలో ఉన్న ఆ ద్వంద్వత్వపు లక్షణాలు పోగొట్టుకునే వరకు అని చెప్పడం జరిగింది కదా. అట్లాగే వీళ్ళని భూమి మీదకి పంపించడం జరిగింది. వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళకి అప్పుడు భౌతిక దేహాలు లేవు, చైతన్య స్వరూపులుగా ఉండేవాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళ పేరు మీద ఒక విగ్రహాలను ఏర్పాటు చేసి ఊరి పొలిమేరల్లో ఉంచడం జరిగింది. అయితే వీళ్ళకి పూజలు, బలులు అనేవి ఇవన్నీ ఏమి లేదు కాన్సెప్ట్లో. కేవలం వీళ్ళు ఊరి బయట ఉంటూ ఈ నెగిటివ్ శక్తులు, చీకటి ఏదైతే నకారాత్మక చేష్టలు వీళ్ళు ఉన్నారో, ఆ ఎనర్జీస్ ఉన్నాయో అవి రానివ్వకుండా వీళ్ళని కాపలా కాయడానికి మాత్రమే వీళ్ళని ఉంచడం జరిగింది. అయితే వీళ్ళకి కొన్ని శక్తులు అనేవి ఉండేవి, కొన్ని సిద్ధులు శక్తులు ఉన్నాయి. అయితే చీకటి శక్తులు ఇవి గ్రహించారనమాట, నెగిటివ్ ఫోర్స్ గ్రహించి అప్పటికే భూమిని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని ఉన్నారు. భూమి మీద ఉన్న మానవులు జీవులు అన్నీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి ఆల్రెడీ ఇంకా తీరని కోరికలు ఉన్నాయి, ద్వంద్వత్వపు లక్షణాలు ఉన్నాయి వాళ్ళల్లో, అందరిలో కాదు కొంతమందిలో. అయితే వీళ్ళు ఏం చేశారంటే అటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలు క్యాచ్ చేసి వాళ్ళని వీళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి కొన్ని అంటే వాళ్ళ కోరికలు తీరేదానికి వీళ్ళు కొన్ని అవకాశాలను కల్పించడం జరిగిందనమాట. మీరు ఈ మానవుల్ని భయభ్రాంతులకు గురి చేసి, అంటే మీరు మాకు పూజలు చేయాలి, జంతు బలుల్ని ఇవ్వాలి, లేకపోతే ఊరు నాశనం అయిపోద్ది, మీకు రకరకాల రోగాల బారిన పడతారు, ఇట్లా భయపెట్టి మీరు వాళ్ళతో పూజలు చేయించుకుంటూ ఉత్సవాలు చేయించుకుంటూ ఈ యొక్క జంతు బలులు వీటి ద్వారా మీరు మీ శక్తి అనేది ఇంకా పెరుగుతుంది, తిరిగి మీ లోకాలకు మీరు వెళ్ళవచ్చు అని చెప్పడం జరుగుతుంది. జరిగినప్పుడు వీళ్ళు కొంతమంది ఏమో ఆశపడతారు, కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది మేము పరమేశ్వరుని యొక్క కోపానికి మేము బలి అవుతాము, ఆయన మాకు ఇవన్నీ చెప్పలేదు కాబట్టి మేము వినమని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది సిన్సియర్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆశపడిన వాళ్ళు ఉన్నారు. కొంతమందిని వీళ్ళు బ్లాక్మెయిల్ చేసినట్లుగా వాళ్ళని బలవంతంగా వాళ్ళ గ్రిప్పులోకి ఆ మంత్రాలు తంత్రాల ద్వారా వాళ్ళని వాళ్ళ గ్రిప్పులోకి తెచ్చుకోవడం జరిగింది. మనం ఒకప్పుడు గమనించినట్లయితే ఈ దేవీ దేవతలంతా కూడా, గ్రామ దేవతలంతా కూడా ఈ తాంత్రిక పూజలకు ఎక్కువగా హెల్ప్ అయ్యారు వాళ్ళంతా. మనం చెప్పుకున్న వారాహి అమ్మ కావచ్చు, తారామాత కావచ్చు, కాళికామాత కావచ్చు, అలాగే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, హనుమంతుల వారు, అట్లాగే విఘ్నేశ్వరుడు, వీళ్ళందరూ చాలా ఈ మంత్రతంత్రాలు వాళ్ళ యొక్క వశీకరణ విద్య ద్వారా వీళ్ళని వశపరుచుకొని వాళ్ళ ద్వారా కొన్ని శక్తులను పొందడం జరిగేది. వీళ్ళకి రాత్రిళ్ళు పూజలు చేయటం, వీళ్ళ శక్తులతో వాళ్ళు ఇంకా శక్తిని పెంచుకోవడం, చీకటి శక్తులు అనేది జరిగేది. కొంతమంది మాత్రం ఇష్టపడే ఈ యొక్క వాళ్ళకి ఆల్రెడీ కోరికలు ఉన్నాయి కాబట్టి ఇంకా మనం తిరిగి మన లోకాలకు వెళ్ళవచ్చు మన శక్తిని పెంచుకొని అని చెప్పడం ద్వారా వీళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. అట్లా మనకి విగ్రహారాధనలు, ఈ పూజలు, ఈ యొక్క ఉత్సవాలు, జంతు బలులు ఇవన్నీ కూడా అలవాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ భూమి అనేది అసెండ్ అవుతుంది. మనం థర్డ్ డైమెన్షన్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఫిఫ్త్ సిక్స్త్ డైమెన్షన్కి వెళ్ళిపోతున్నాం, భూమితో సహా, భూమి మీద ఉన్న మానవులతో సహా. అయితే ఇప్పుడు ఈ ఫ్రీక్వెన్సీకి ఈ యొక్క earth bounded souls కానీ మానవులు కానీ మ్యాచ్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా లో స్థితిలో ఉన్నాం కాబట్టి మ్యాచ్ అయ్యాము, ఏదో జన్మలు తీసుకుంటున్నాము, మళ్ళీ దేహాలు వదిలి విడిచిపెడుతున్నారు, మళ్ళీ జన్మలు తీసుకుంటున్నారు. కానీ ఇక భూమి యొక్క ఫ్రీక్వెన్సీ అనేది పెరిగిపోతూ ఉంది, ఫిఫ్త్ సిక్స్త్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మానవులు కూడా ఆ స్థితికి చేరుకోవాలి. చేరుకోవాలంటే ఏంటి? వీళ్ళలో ఉన్నటువంటి ద్వంద్వత్వపు లక్షణాలు ఏవైతే నేను, నాది, నీ కులం, నా మతం, నీ దేశం, నా భాష, ఈ నీ నా అనేవి ఉండకూడదు. అంటే భూమి ఒక దివ్యత్వపు స్థితికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ దివ్యత్వపు స్థితిలో మానవులు కూడా ఉండాలి, ఏకత్వంలో ఉండాలి. అంతా సమానమే, అందరము భగవంతులమే, మనమంతా కూడా ఒకే ఒక్క పరమాత్మ నుంచి విడివడిన శకలాలమే అనే ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రేమతత్వంతో ఉండాలి, కరుణాదయలతో వ్యవహరించాలి, నిర్గుణత్వంతో ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనం అసెండ్ అవుతాము, ఎన్లైట్ అవుతాం. అయితే ఇప్పుడు ఈ ఎర్త్ బౌండెడ్ సోల్స్కి బాడీస్ అనేది లేదు, ఫిజికల్ బాడీస్ అనేది లేదు. ఎవరికైతే భౌతిక దేహాలు ఉంటాయో వాళ్ళకి మాత్రమే అసెండ్ అయ్యేదానికి, ఎన్లైట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి లేనందువల్ల ఇప్పటి వరకంటే పూజలు, జంతు బలులు, ఉత్సవాలు వీటి ద్వారా వచ్చే ఎనర్జీస్తో వీళ్ళు వాళ్ళ శక్తిని పెంచుకుంటూ వచ్చారు. ఎవరైతే ఈ మానవులు వెళ్ళి వాళ్ళకి పూజలు చేయడం, వాళ్ళకి జంతు బలులు ఇవ్వటం, వాళ్ళకి ఈ యొక్క మంత్రాలు, తంత్రాలు వీటన్నిటి ద్వారా వాళ్ళకి వీరి యొక్క ఎనర్జీ కూడా వాళ్ళకి షిఫ్ట్ అవుతా వచ్చింది. ఇకపై అటువంటి మానవులు భూమి మీద ఉండలేరు. ఎందుకని? ఇప్పుడు ప్యూరిటీ అనేది ఇంపార్టెంట్. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో అద్భుతమైన స్థితిలో ఉంటారో, దివ్యత్వపు తత్వంతో ఉంటారో వాళ్ళు మాత్రమే ఇకపై భూమి మీద ఉండగలరు. సాధారణ మానవులు ఉండలేరు. సాధారణ ఆలోచనలతో, భౌతికమైన వాదనలతో, ద్వంద్వత్వపు లక్షణాలతో ఎవరైతే మానవులు ఉంటారో వాళ్ళు ఇక ఈ భూమి ఫ్రీక్వెన్సీకి ఉండలేరు. వాళ్ళందరూ బాడీస్ వెకేట్ చేస్తే వీళ్ళందరిని తీసుకెళ్ళి ఇంకొక గ్రహం మీద తిరిగి వాళ్ళు జన్మలు తీసుకోవడం మొదలు పెడతారని మనం ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం. ఇప్పుడు మానవులు, భూమి, ఇది పరిస్థితి. కానీ ఈ యొక్క earth bounded souls అనేవి ఏ లోకాల్లో ఉండరు. వీళ్ళు ఈ యొక్క గ్రహాల పొరల్లో ఉంటారు అన్నమాట. ఎవరైతే ప్యూరిటీగా ఈ యొక్క యూనివర్సల్ లాకి అనుగుణంగా వ్యవహరిస్తూ విశ్వ ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి ఇచ్చిన వర్క్ని సవ్యంగా చేశారో వాళ్ళందరికీ ascension అనేది ఉంటుంది. కానీ ఎవరైతే విరుద్ధంగా ప్రవర్తించారో, నేచర్కి కావచ్చు, యూనివర్స్కి కావచ్చు, విరుద్ధంగా ప్రవర్తించిన వాళ్ళకి ascension అనేది ఉండదు. వీళ్ళను కూడా తీసుకెళ్ళి ఏదో ఒక గ్రహాల మీద వాళ్ళని అక్కడ ఉంచడం జరుగుతుంది, అంటే లో ఫ్రీక్వెన్సీ ఉన్న గ్రహాల మీద. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎవరైతే మేము కూడా ఎదగాలి, భక్తి మార్గంలో కావచ్చు, ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు ఎదగాలి, మాకంటూ ఒక సర్కిల్ ఉండాలి, మాకంటూ ఒక ఫాలోవర్స్ ఉండాలి, మేము కూడా కాస్త ఈ సమాజంలో ఒక గుర్తింపు పొందాలి, ఒక సిద్ధుల్ని మేము కూడా ప్రాప్తించుకోవాలని కోరికలతో ఉంటారు మానవులు. అటువంటి వాళ్ళని వీళ్ళు క్యాచ్ చేస్తున్నారు అన్నమాట. క్యాచ్ చేసి వాళ్ళ ఆరాలోకి ప్రవేశించి వాళ్ళ దేహాలను వీళ్ళు వాళ్ళ సొంతం చేసుకుంటున్నారు అన్నమాట. ఆ దేహాల్లోకి కంప్లీట్గా వీళ్ళ యొక్క సోల్స్ అనేది వెళ్ళిపోవడం, వాళ్ళ ద్వారా అసెండ్ అవ్వాలి అనే ఆలోచనలతో ఉన్నారు. అందుకే ఇప్పుడు ఎవరైతే మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ఉన్నామో, మనం ధ్యానంలోకి వచ్చిన తర్వాత కాస్త ఆధ్యాత్మిక శాస్త్రం కానీ ఆత్మ జ్ఞానం ద్వారా మనం ఎదుగుతున్నప్పుడు వీళ్ళు మనల్ని క్యాచ్ చేయడానికి ట్రై చేస్తారు, మన లోపలికి వచ్చేదానికి ట్రై చేస్తారు. అందుకే మనకి స్టార్టింగ్లో చాలా డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. మనల్ని ధ్యానం చేయనీరు, ఎక్కువగా మనల్ని ఏదో ఒక భయపెట్టడము, లేకపోతే ఏదో ఒక రూపం చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు ఈ యొక్క ఎనర్జీస్ అనేది. అయితే అప్పుడప్పుడే ఎవరైతే ధ్యాన మార్గంలోకి వస్తున్నారో ఇంకా ఈ నెగిటివ్ శక్తులు, ఈ యొక్క earth bounded souls అనేది మనల్ని క్యాచ్ చేస్తున్నాయి, మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాయి అని ఇంకా అంత జ్ఞానం అవగాహన లేని వాళ్ళని వీళ్ళు వాళ్ళలోకి, వాళ్ళ ఆహారాలోకి కూడా రావడం జరుగుతుంది. కొంతమంది వాళ్ళ లోపలికి ప్రవేశించడం కూడా జరుగుతుంది. ఇది మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి మాస్టర్స్ ఈ టైంలో.
ఎందుకంటే మనం సొంతంగా ఎదగాలి. ఎవ్వరికి మన ఎనర్జీని షేర్ చేయొద్దు. ఇప్పుడు మనం ఏదైతే ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా మనం శక్తిని పెంచుకుంటున్నామో దాన్ని మనం సేవ్ చేసుకోవాలి. మనకి మన యొక్క లోకాలకు వెళ్ళడానికి మనకి చాలా శక్తి కావాలి. మనం అసెండ్ అవ్వాలన్నా, ఎన్లైట్ అవ్వాలన్నా చాలా శక్తి కావాలి. ఆ శక్తిని మనం ధ్యానం ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా, ఈ స్వాధ్యాయం, శాకాహారం, సజ్జన సాంగత్యం ద్వారా, ఆధ్యాత్మిక సేవ ద్వారా మనం పెంచుకుంటున్నాం. కానీ మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ పూజలు చేయటము, మంత్రాలు, తంత్రాలు, జపాలు వీటిల్లోకి మనం వెళ్ళిపోవడం ద్వారా ఇతర లో కేటగిరీకి సంబంధించిన ఈ గ్రామ దేవతలు కావచ్చు, వీళ్ళంటి వాళ్ళని మనము ఇన్వైట్ చేసుకోవడం, వాళ్ళ యొక్క ఎనర్జీస్తో మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతున్నామో వాళ్ళు మనలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. మన ద్వారా వాళ్ళు ఎదగాలని తపన పడుతున్నారు. ఇది గమనించుకోండి. ఎవరిని కూడా ఇప్పుడు మనం పూజించడాలు, వాళ్ళకి అభిషేకాలు, వాళ్ళ కాళ్ళకు మొక్కడాలు అనేది చేయవద్దు. మనం ఆల్రెడీ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి ఉన్నాం. ధ్యానం ద్వారా మన అద్భుతమైన స్థితిని మనం పెంచుకుంటున్నాం. మనకంటూ ఒక హయ్యర్ సెల్ఫ్ ఉంది, పూర్ణాత్మ ఉంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన పూర్ణాత్మని మనము నమ్మాలి, విశ్వసించాలి. దేనికైనా మనము మన పూర్ణాత్మని ఇన్వైట్ చేసుకోవాలి. మన హయ్యర్ సెల్ఫ్తోనే మనం కనెక్ట్ అవ్వాలి. మనతో మనమే ప్రతిదీ కూడా డిస్కస్ చేసుకోవాలి. లేదంటే మన హయ్యర్ మాస్టర్స్ ఉన్నారు, మనకి హెల్ప్ చేసేవాళ్ళు, ఏంజల్స్ ఉన్నారు. ఏంజల్స్ అంటే ప్యూరిటీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి కల్మషాలు, ఎటువంటి ద్వంద్వత్వపు ఆలోచనలు ఉండవు. అటువంటి ఏంజల్స్ కానీ హయ్యర్ మాస్టర్స్ మనకు పత్రిసార్ లాంటి వాళ్ళు, జీసస్, పరమశివుడు, లేదంటే మన ఆదిపరాశక్తి, ఇటువంటి వాళ్ళని మనము, బుద్ధుడు, ఇలాంటి వాళ్ళని మనం ఏదైనా అవసరమైనప్పుడు ఇన్వైట్ చేసుకోవచ్చు. కానీ మహావతార్ బాబాజీ అలాంటి వాళ్ళని earth bounded souls గ్రామ దేవతల్ని పూజలు చేయటం, వాళ్ళకి మంత్రాలు, తంత్రాలు, అభిషేకాలు, వాళ్ళని ఇన్వైట్ చేసుకోవడం అవి చేయవద్దు. మనము ఇప్పుడు చాలా అద్భుతమైన స్థితిలో ఉన్నాం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, కొన్ని మిలియన్ల సంవత్సరాల తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ ఇంకొక విశ్వచక్రంలోకి అడుగుపెట్టాం, కాస్మిక్ న్యూ ఇయర్లోకి అడుగుపెట్టాం. ఈ సమయంలో భౌతిక దేహంలో ఉండడం అనేది అంత అసామాషి కాదు.
ఈ భౌతిక దేహం కోసం ఎంతోమంది లక్షల కోట్ల మంది ఎదురు చూస్తున్నారు, సరైన గర్భాలు దొరక్క. మనం ఆల్రెడీ ఆ భౌతిక దేహంలో ఉన్నాం. ఇప్పుడు భూమితో పాటు మనం అసెండ్ అవ్వచ్చు, లేదా ఇంకా మనం అద్భుతంగా ఇంకా మన శక్తిని పెంచుకొని ఎన్లైట్ అవ్వచ్చు, లేదా ఇంకా మన శక్తిని పెంచుకొని ఇంకా అద్భుతమైన మన ఉన్నతమైన స్థానానికి మనం చేరుకోవచ్చు ఇదే భౌతిక దేహంలో. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా కూడా సంకల్పం చేసుకోండి, నా అనుమతి లేకుండా ఎటువంటి నకారాత్మక చేష్టలు కానీ, సరికాని ఎనర్జీస్ కానీ నా ఆరాలో కానీ, నా 7 దేహాల్లోకి కానీ నా లోపలికి ప్రవేశించడానికి నేను వారికి అనుమతించను అని మీరు స్ట్రాంగ్గా సంకల్పం చేసుకోండి. ఎప్పుడు కూడా మీతో మీరే కనెక్టెడ్గా ఉండండి. ఇప్పుడు ఎవరైతే మనం యూట్యూబ్లో గమనిస్తూ ఉన్నామో, ఈ శక్తి పీఠాలు స్థాపించుకొని అభిషేకాలు పూజలు చేయించుకుంటా ఎవరైతే వాళ్ళకంటూ ఒక సర్కిల్ని క్రియేట్ చేసుకుంటా ఉన్నారు, సిద్ధుల్ని ప్రదర్శించుకుంటా, వీళ్ళు వాళ్ళ విలువైన జన్మని వృధా చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ తాత్కాలికమైన ఆనందాల కోసమే వాళ్ళు ఆలోచిస్తున్నారు, కానీ శాశ్వతమైన ఆత్మ ఉన్నతిని వాళ్ళు గ్రహించుకోలేకపోతున్నారు. అసలు ఈ భౌతిక దేహం తీసుకుందే మనం భగవంతుని స్థితికి చేరుకోవడానికి. ఇక్కడ మనము ఆత్మగా పరమాత్మ నుంచి మనం ఆత్మగా విడివడినప్పుడు పరమాత్మ అంటే ఎవరిక్కడ? శూన్యం, శక్తివంతమైన శూన్యమే పరమాత్మ. ఆయనకి రూపం ఉండదు, రంగు ఉండదు, లింగ భేదము ఉండదు, ఎటువంటి గుణాలు ఉండవు, నిర్గుణ స్థితిలో ఉంటుంది పరమాత్మ. పరమాత్మ అంటే శక్తివంతమైన శూన్యం. ఆ శూన్యం నుంచి ఏదైతే ఒక శకలం విడిపడుతుందో బయటికి, అది ఆత్మ. ఆ ఆత్మే మన పూర్ణాత్మ. ఈ పూర్ణాత్మే ఒక కణంగా భూమి మీదకి దిగి వచ్చి ఈ దేహాన్ని తీసుకొని అనుభవ జ్ఞానం కోసం తన యొక్క ఇంకా ఇంకొన్ని అంశాలను అనేక లోకాలకి పంపించి అనేక రూపాల్లో జన్మలు తీసుకొని తనను తాను అనుభవ జ్ఞానంతో అభివృద్ధి చెందించుకుంటూ ఉంటుంది. అంటే మనమే భగవంతుడు. అందుకే మమాత్మ సర్వభూతాత్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ ఎందుకంటారంటే అంతా ఒకటే, సమస్తము వ్యాపించి ఉన్న ఆత్మ ఒకే ఒక్క పరమాత్మ. ఆ పరమాత్మ నుంచి మన ఆత్మలన్నీ కూడా విడిపడడం జరిగి ఉంది. ఆ ఆత్మల యొక్క రూపాలమే మనమంతా.
ఇక్కడ భగవంతుడు వేరు, మానవుడు వేరు, వేరే జీవి వేరు ఏమీ లేదు మాస్టర్స్, అందరూ సమానం. కాకపోతే వాళ్ళ యొక్క ఆత్మస్థితుల్లో మార్పులు ఉంటాయి. కొంతమంది హై ఫ్రీక్వెన్సీలో ఉంటారు, కొంతమంది లో ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అంటే జూనియర్స్ సీనియర్స్ లాగా. కానీ పరమాత్మ ఒక్కటే. ఆ పరమాత్మ నుంచి మనమంతా విడిపడి వచ్చాం. ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇది మనకి ఆ పరమాత్మ ఎక్కడి నుంచి అయితే మనం వచ్చామో అక్కడికి చేరుకునేదానికి ఇది అద్భుతమైన అవకాశం. ఈ అవకాశాన్ని ఎవరు మిస్యూజ్ చేసుకోకండి. చిన్న చిన్న తాత్కాలికమైన విషయాల కోసం ఎవరైతే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తున్నారో వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను గమనిస్తున్నాను, అన్నీ తెలుసు. అంటే ధ్యానం అంటే ఏంటి, మనం ఆత్మస్థితిని ఎలా పెంచుకోవాలి, శూన్య స్థితికి ఎలా చేరుకోవాలి, అంటే పరమాత్మ స్థితికి ఎలా చేరుకోవాలి, ఇవన్నీ తెలిసినా కూడా మళ్ళీ భౌతికమైన ఈ పూజలు, భజనలు, ఈ మంత్రాలు, తంత్రాలు, అభిషేకాలు, వాళ్ళ కాళ్ళకి వీళ్ళ కాళ్ళకి మొక్కటం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి గొప్పలుగా, దానివల్ల ఏమవుతుందంటే మన ఎనర్జీ మనం పోగొట్టుకుంటున్నాం, లాస్ చేసుకుంటున్నాం, వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఇది గమనించుకోండి. ఎవరి శక్తిని వాళ్ళు భద్రం చేసుకోండి. మనం ఇప్పుడు ఎదగడానికి మనకు చాలా శక్తి కావాలి. ఇది ఎవరి నుంచి రాదు, మన లోపల నుంచే వస్తుంది. మన యొక్క ధ్యానం ద్వారా, మన యొక్క ఆత్మజ్ఞానం ద్వారా మాత్రమే ఈ శక్తి అనేది వస్తుంది. ఇది గమనించుకోండి. ఎర్త్ బౌండెడ్ సోల్స్ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఎవరిని మీరు పూజించాల్సిన అవసరం లేదు, భజించాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం మాస్టర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలంతే. వాళ్ళల్లో కూడా హయ్యర్ మాస్టర్స్ ఎవరు, లోయర్ మాస్టర్స్ ఎవరు, ఇది మనం ఆ వేరియేషన్ అనేది మనం తెలుసుకోవాలి. లేదంటే ఈ అద్భుతమైన జన్మను మనం వృధా చేసుకుంటాం. ఇది గమనించుకోండి మాస్టర్స్. ఎందుకంటే మాస్టర్స్ కూడా నాతో అదే నేను ఎక్కువ అదే డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ప్రాపంచిక స్థితిలో ఉన్న వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినప్పుడే ఇవన్నీ మనకి అర్థమవుతాయి. కానీ అర్థమైనా కూడా మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. నేను కొన్ని జూమ్స్ క్లాసులో కానీ కొన్ని యూట్యూబ్ మన ఆధ్యాత్మిక ఛానల్స్లో కూడా నేను గమనిస్తున్నాను. ఇప్పటికి కూడా మళ్ళీ మంత్రాలు, తంత్రాలు, వ్యక్తి భజనలు, అది కరెక్ట్ కాదు. మనం ఎటు వెళ్ళిపోతున్నాము, మనం మన స్థితి అనేది పైకి వెళ్ళాలి కానీ మళ్ళీ దిగజారిపోతుంది. ఇది గమనించుకుంటే మనం ఇక్కడ నుంచే ఇదే ఫిజికల్ బాడీలో ఈ భూమి మీద నుంచే మనము ఇప్పుడు పరమాత్మ స్థితికి చేరుకోగలము.
మన సాధన పెంచుకునే కొద్దీ, మన ఆత్మస్థితిని పెంచుకునే కొద్దీ. కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ మన స్థితిని తగ్గించుకుంటూ మన ఎనర్జీని ఇతరులకు ఇచ్చేస్తున్నాం అంటే అది గమనించుకోండి మాస్టర్స్. ఇదైతే నేను చెప్పాలనుకున్నాను. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you so.